ఇగో
తిన్నారా? నేను మిర్చి అవుతున్నా, మిర్చి మీదనే విరక్తి పుట్టింది.
చీ చీ చీరను నీచి చీ చీ.
వేడి వేడి ఉంది, వేడి ఉంది.
నోరు కాలింది, నోరు కాలింది, నోరు కాలింది. Vomiting vomiting.
ఎక్కినాడు చక్కనోడు.
గురించి మనం అయితే తింటున్నాం చూడండి.
అన్న టేస్ట్ అన్న, అది తిననా? ఆలుగడ్డ తిన, ఆలుగడ్డ తిన
వీడు మిర్చి తినదానికి ఇగో ఆను
ఓకే
రూట్స్ ఉన్నాయి కొన్ని, ఆ రూట్స్ తీసేసిన అనమాట. సో మిర్చి ఈ చెట్టు మీద ఇట్లా ఉన్నప్పుడు తక్కువ మంది తెంపి మనం తెచ్చినాం మిర్చి.
అన్న. నేను తెచ్చి కొనుక్కొని తెచ్చిన అన్న.
చెప్పాలా రా అట్లా?
ఓకే.
హోటల్
ఓ అయ్యో అయ్యో ఫ్లవర్ వచ్చేసింది.
ఏది?
సో దీన్ని సక్సెస్ పకోడీ అంటారు అనమాట.
సక్సెస్ అయింది కాబట్టి
So welcome back to Pareshan Babbu, Pareshan family, ఏదో ఫ్యామిలీ అనుకోరి. సో ఇవాళ వచ్చేసి ఏంటంటే బబ్బు వాడు మిర్చిలు గిర్చిలతోని మన ఏం చేస్తున్నారా
మిర్చీలు అన్న, మిర్చీలు, బజ్జీలు, కాలీఫ్లవర్ బజ్జీలు.
వీడు ఏం చేస్తున్నాడు, బయటికి వెళ్ళి కొనుక్కొని వస్తుండు, నేను చేస్తున్నా అని చెప్పి ఇవన్నీ పెడుతూ లైవ్ నువ్వు దమ్ముంటే లైవ్లో పెట్టరా బాయ్ ఒకటే సరే ఒకటి రా బాయ్, ఒక మిర్చి వేసి చూస్తా నేను.
బయటికి అన్న కోసి కోసి అన్న ఏం మాట్లాడుతున్నా? చేలు కడుక్కోలే, మళ్ళీ ఇప్పుడే కడుక్కున్నా. అడిగిడ పెట్టా చేలు రెండు నిమిషాలు
చేయి కడుక్కోలే ఇప్పుడే మళ్ళీ చేయి. అరే నువ్వు ఒకటి
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
ఒకటి ఏదన్నా ఒక డౌట్లో ఒక డౌట్లో ఉండకురా, ఒక క్లారిటీగా ఉండు, అర్థమైందా?
అగో చేయి కడుక్కున్నా.
ఇగో చేయి కడిగినావు, ఏయ్ ఏం వేస్తావు మిర్చిలో, ఏం వేస్తావు చెప్పు.
అదే
స్టవ్ వెలిగి ఫస్ట్ ఫస్ట్ స్టవ్ వెలిగి నేర్చుకో.
అన్న స్టవ్ వెలిగి నువ్వు వెలిగి
అన్న స్టవ్ వెలిగించండి అన్న. ఫస్ట్ ఏమైనా చెప్పు జిగురు అన్న, నీకేం తినబుద్ధి అవుతుందా?
మిర్చి మిర్చిలో ఏమేమి వేస్తారు చెప్పు.
మిర్చి తినబుద్ధి అవుతుందా?
మిర్చిలా
మిర్చిలు ఏమేసారు? మిర్చి డైరెక్ట్ వస్తుంది.
గాయస్ వీళ్ళకి ఏం తెలియదు, మిర్చిలా చికెన్ మసాలా కలిపి వేసిరు అంటే అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, ఓన్ తెలియదు అన్న.
చికెన్ మసాలా వేస్తారా?
అవునా
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అవునా?
చింతపండు అన్న, అది చింతపండు వేస్తారు అల్లా.
ఎందుకు చింతపండు అది మనం ఇంటి దగ్గర నేను చేసేది మొత్తం స్పెషల్ ఉగాండా
స్పెషల్
సరే అన్న
గిగాండాలో చేసేది.
ఇదంట
ఇగో నేను చూడు, ఇగో గైస్ మిర్చి అయితే నమ్మతలేడు Imran. ఇగో
తిన్నారా? నేను మిర్చి అవుతున్నా, మిర్చి మీదనే విరక్తి పుట్టింది.
అన్న ఇట్లనే
చీ చీ చీరను నీచి చీ చీ చీ.
ఇట్లనే ఇట్లనే వస్తాయి అన్న.
నువ్వు చేసే మిర్చే తినారా?
ఇంతేనా? కరెక్టేనా అన్న?
సో గాయ్స్ చూడండి, బబ్బు అయితే మిర్చి చేస్తున్నా అనమాట. సో ఈ మిర్చి చూడు ఎట్లుంది
ఇదానా నా మిర్చి? ఇగో గైస్
అన్న, అంతేనా మిర్చి?
అంతే అంతే.
సో ఈ మిర్చి మీరు చూస్తే ఈ మిర్చి మీకు మన మార్కెట్ లో కూడా దొరకదు అనమాట.
వేయాలా?
సో మనమైతే మనం స్పెషల్లీ శ్రీలంక నుంచి తెప్పించినాం ఈ మిర్చి.
ఇగో
అరే ఏం మిర్చి మొత్తం సగమే కింద పడేస్తున్నాం.
దానికి అరే బొగడ తీసుకోరా.
ఇక్కడ మిర్చి బండి పెడదాం రా. ఇక
అన్న మిర్చి బండి కాదన్న, మనం పెద్ద స్టాల్ పెడదాం మిర్చి, బబ్బు మిర్చి అని ఓపెన్ చేద్దాం మనం కొత్తగా.
బబ్బు మిర్చి అంటున్నావు, మొత్తం కింద బబ్బు అని కింద పడేస్తున్నావు మొత్తం.
లే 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 ఇగో చూడు వేస్తున్నా.
సో మా ఆగరా, దీన్ని ఇంగ్రీడియంట్స్ చెప్పాలరా.
వేడి కానీ రా
చెప్పు.
సో ఏంటంటే ఇది మనకి మనం ఇక్కడ దొరకదు అనమాట.
ఈడ దొరకదు
సో ఇది మనం లైవ్ అంటే చెట్టు మీదకి వెళ్ళి ఇక్కడ చూడొచ్చు, రూట్స్ ఉన్నాయి కొన్ని, ఆ రూట్స్ తీసేసిన అనమాట. సో మిర్చి ఈ చెట్టు మీద ఇట్లా ఉన్నప్పుడు తక్కువ మంది తెంపి మనం తెచ్చినాం మిర్చి.
అన్నా, నేను తెచ్చి కొనుక్కొని తెచ్చిన అన్న.
చెప్పాలా రా అట్లా?
సరే గాయస్ అన్న చెప్పింది కరెక్ట్. ఏడికి చెట్టు మీద టక్కు మంది తెచ్చి తెచ్చినావు.
ఏడికెళ్ళి తెచ్చినా చెప్పు? శ్రీలంక నుంచి తెచ్చినారా?
శ్రీలంక నుంచి చెట్టు మీదకి టక్కు మంది తెచ్చి తెచ్చాడు నువ్వు పోయినప్పుడు.
ఎప్పుడు తెచ్చినా? కొన్ని తెచ్చినా అన్నావు కదరా నువ్వు.
అని అట్లా చెప్పాలన్నావా అన్న నువ్వు?
సరే ఓకే. సో ఇటు చూస్తే మనకి మన మిర్చిలకి ఓనర్ కూడా ఉన్నాడు అన్న, కొంచెం జరిగిపోను.
ఓకే వేయాలా
ఓనర్ ఓనర్లకు ఉండాలా, కూసోద్దు పనులక.
వేయాలా అన్న? అన్న వేస్తున్నా అన్న.
అన్నా. సో గైస్ చూడండి, ఓ వావ్ వావ్, అవో చూడు ఇక్కడ ఉన్న మిర్చిలా ఇట్లా పొగలు ఇట్లా అదేం బబుల్స్ అనేటివి రావు అనమాట.
ఇగో
సో ఇది బయట మిర్చి ఉందన్నమాట అని వచ్చింది. సో ఇది చూపి చూపి చూపిరా చూపిరా మిర్చి అది కాదురా, దాంట్లో ముంచి చూపిరా.
ఇప్పుడు నెక్స్ట్ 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 చూపి మిర్చి. సరే అలా నువ్వు నా చేతికి అన్నా.
సో గైస్ చూడు రీ, వీనికి నేను చిన్న అంటే వీళ్ళు స్టూడెంట్స్ అనమాట. నేను అది పరేషాన్ హోటల్ మేనేజ్మెంట్ అనేది మనకు ఉంది.
ఇగో ఇగో ఇగో
బబ్బు దాని కార్నర్ ఆ లక్డీ పట్టుకో అంతే.
ఇక లక్కడు ఊసిపోయింది పెట్టేది ఇదా
అరే ఉందిరా కార్నర్ పట్టుకో.
ఓన్కి బేటే అంటున్నావు, ఓన్కి బేటా అంటున్నావు, అర్థమైతలేదురా.
ఏయ్
జిగురు.
అదే మాడిపోయింది అది, అదే ఫస్ట్ మాడిపోయింది.
అరే ఏం చేస్తున్నారు? అరే మాడిపోతుందిరా బాడుకావు.
అయ్యి ఏం చేయాలా? ఇగో
ఏం చేయాలంటున్నావు? మళ్ళీ మిర్చి వేసి తినిపిస్తా చంపుదామని ఉన్నావు ఆరా ప్లాన్ లా.
ఆగో అయి
మీరు ఈ ప్రోగ్రామ్ మనం చేసే ప్రోగ్రామ్ కి ఫ్యాన్స్ ఉన్నారనమాట.
కూడా కూడా వేస్తావా?
సో మీరు వెనకాల చూడొచ్చు, హాయ్ చెప్పురు అందరు. సో మిర్చి మిర్చి తిన్నీకి వచ్చిర్రు అనమాట.
మేము అందరం తినడానికి వచ్చాం.
అంటే వీళ్ళు వచ్చిన జాగా కూడా మీరు అందరు షాక్ అవుతారు. చిల్కలు కూడా నుంచి మన రామోజీ ఫిలిం సిటీ దగ్గరకు వచ్చిర్రు. మిర్చిలు కేవలం మన మిర్చిల గురించి ఇక్కడ దాకా వచ్చిర్రు.
కేవలం మిర్చి కోసం
చాలే సోది నోరు మూసుకోనీది మండతి పోయే మండతి.
జిగురు మిర్చి తిను.
నేను తినా.
ఇగో అన్న వేయాలా?
ఏ చూడండి చూడండి గాయ్స్, మళ్ళీ అట్లనే అవుతుంది చూడు రే.
అబ్బా
అరే
అన్న గంట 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 అరే
గంట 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 చూసి కరెంట్ కరెంట్ కొడుతుంది చూసి, సారీ కాలుతుంది, సపరేట్
లే కరెంట్ కాదన్న, ఇగో విడియాల విడి అతుకు.
అరే అది కాలిపోయింది, అది జల్దీ అది తీసేయి
అరే అది మళ్ళీ అది మాడిపోయిందిరా.
మొత్తం ఇజ్జత్ తీసేస్తున్నావు నా దుకాణం. హోటల్,
ఇంకో మిర్చి.
అయ్యా అయ్యా అన్నా అయ్యా
అరే హోటల్ మేనేజ్మెంట్ బంద్ అవుతుంది రా భయ్. నీకు తెలియదు, మనం ఆయిల్లో కూడా చేస్తాం కానీ తీయ మనం.
కొంచెం కింద అన్న దాంతో కొట్టు అమ్మా.
ఆ వావ్ అద్భుతం.
అన్నా అన్నా ఇది నువ్వెట్రా
మనం మనం చూసి కదా
ఇట్లా
ఇట్లా ఇయ్యాలా? ఈ మిర్చి నేను తింటే చచ్చిపోయినట్టే. నేను అది వద్దు, నా కడుపు నొప్పి
సావనా టేస్ట్ బాగుంటుంది ప్లీజ్.
శ్రీలంక శ్రీలంకన్ మిర్చి అసలు
మొత్తం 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 లేపా, ఇది నాడ పట్టుకో.
ఆగాగు
వేడి ఉంది వేడి ఉంది వేడి ఉంది
శ్రీలంకన్ మిర్చి.
ఆహా, నోట్లో పెట్టంగానే వస్తలేదు చూడు.
వేడి ఉంది వేడి ఉంది వేడి ఉంది.
నోరు కాలింది, నోరు కాలింది, నోరు కాలింది.
ఏమనుకుంటున్నారా? ఏం ప్లాన్ చేసినావురా?
వామిటింగ్ వామిటింగ్
లోకెక్కినాడు చక్కనోడు.
అస్సలు తినకూరి. అరే వాటర్ వాటర్ ఫిట్స్ వచ్చినట్టు ఫిట్స్ వచ్చినట్టు.
చంపుదామనే ప్లాన్ చేసి నువ్వు దీంట్లో పాయిజన్ ఉంది.
చంపుదామనుకున్నావా? అరే నూనె మీద పడతారా? గంట దూరం పెట్టరా.
అరే నాకు పాయిజన్ ఉంది, ఫిక్స్ చేపిస్తాను.
అయ్యో తీయాలా నేను బయటికి?
అవును నాకు పాయిజన్ వేసి ఫిట్ కాలే నాకు.
అయ్యే నేను తీస్తాను, నేను తీస్తా బయటికి.
ఏ
ఆటోమేటిక్ చేస్తాడు ఇప్పుడు.
ఏమైనా నా నీకు కాలిందా? నా నీకేం కాలేనా?
అరే లేదురా, ఇది ఏం మిర్చిరా అసలు?
లోపల ఉడకనే లేదు.
మిర్చి అంటారా రా తిన్నావు?
అన్నా
ఏడుందిరా మిర్చి, ఏడుందిరా దీంట్లో?
ఇగో లోపట ఎర్ర గ్రీన్ కలర్. ఎట్లుంది టేస్ట్?
బాలేదు,
అందుకే తింటుండు.
नाचो बे थोड़ी देर मिर्ची मस्त है उनकी।
మెంటల్ ఉంది.
ఎట్లా ఎట్లుంటుంది? సో గాయ్స్ నమ్మతలేడు మనం చేసినామంటే ఏం చేసి. నెక్స్ట్ రచన నువ్వే మిర్చి టేస్ట్ చేయాలని ఉందా? ఇలా పెట్టు, ఇలా పెట్టు. మిర్చి టేస్ట్ చేస్తున్నావా?
జల్దీ సంపాలని ఉందా?
ఏదే జల్దీ సంపులు కాదు, ఏది టేస్ట్ చేయాలి.
అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో రచన.
సో అంత మంచిగా ఉందన్నమాట మన మిర్చి. తినలేకుండా
ఓ వావ్ అమ్మ తోడు మెంటల్ ఉంది మిర్చి.
సూపర్ మచ్చి.
ఏడ ఏడ మంచి టేస్ట్ ఉందంటే
చింతపండు
అది ఏడుంది లోపల చింతపండు ఉంది చూడు, మస్తు ఉంది.
మళ్ళీ వేయాలి, ఇంకోటి వేయాలా అన్న? వేయాలా అన్న? అన్న వేయాలా?
ఇంకో ఎకరా బాడుకో వద్దు.
అయ్యో నేను ఇంత మంచిగా ఇస్తుంటా తిరుగుతారు. సరే గాయ్స్ మన మన గొప్ప
ఇగో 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 తిను.
మన గొప్పతాన్ని గుర్తు.
ఇంకో వేనాను అవి చూసి కదా, మనం వేయంగానే మనం మిర్చీలు అయితే గాయపవుతున్నా.
అయ్యా
అట్లా సేల్ ఉంది మాది, మాది సేల్ వేయంగానే ఒక దో సో రూపాయది, తీన్ సో రూపాయది, చార్ సో రూపాయది తీసుకుండు
అన్నా జానే
అన్నా మీరే వేసుకుంటారు, మీరే తింటారు అన్న.
అన్న. ఇప్పుడు మందు అన్న ఎంత తీసుకురు
నాకు ఇస్తలేడు అప్పటి నుంచి. టూ హండ్రెడ్ తీసుకున్నా.
అన్న? నువ్వు ఓనర్ అన్నావు, మళ్ళీ టూ హండ్రెడ్ ఎట్లా అంటావు అన్న?
టూ హండ్రెడ్ మీరు తీసుకురా అన్న, మీరు సరిగ్గా వినలేరు. టూ హండ్రెడ్ పెట్టి మీరు తీసుకోరు.
అన్నా మిర్చితో మిర్చితో పాటు ఇది కూడా చేసిన అన్న బజ్జి కాలీఫ్లవర్
సో గైస్ ఇదే ఇది ఇది కాలీఫ్లవర్. ఇది ఇది వచ్చేసి మనకి ఇక్కడిది కాదు కాలీఫ్లవర్.
ఇక్కడిది కాదు,
ఇది వచ్చేసి మనం సపరేట్ గా వండించినాం అనమాట.
కొలంబియా కొలంబియన్ కొలంబియన్
కొలంబియా కాదు, కట్టప్ప గుండు మీద.
సో ఇక్కడ చూడొచ్చు. సో ఇది మీరు ఒక్కొక్క రూట్ నుంచి దీనికి చాలా చాలా సీడ్స్ వేసినాం. అంటే ఎట్లాంటి సీడ్స్ అన్న చెప్పు ఓనర్.
నువ్వు వేసినావు కదా
అవే నాకే ఇచ్చినావా? సో సీడ్స్ వేసిరన్.
చూడు, తినే మాటానికే వస్తలేదు, అంత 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 బాగుంది.
టేస్ట్ టేస్ట్ అట్లుంది, టేస్ట్ తిన్నా కూడా కొడుతుంది, అట్లుంటది మనం మనం చేస్తే.
సో ఇది కేవలం మన పరేషాన్ బాయ్స్ హోటల్ మేనేజ్మెంట్, వీళ్ళు ఎంత మన స్టాఫ్ అన్నమాట.
ఎస్
సో ఆయన
నేను ఓనర్ని, వీళ్ళందరూ స్టాఫ్.
చెప్తాడు. ఏంది మేమంతా?
నేను ఒక్కనే ఓనర్ కాదు, మీరందరు ఓనర్లు.
ఆహా అదే కాదు, ఇందాక ఏమన్నావు?
నేను అదే అన్నా,
స్టఫ్ ఏమో అన్నావు?
స్కార్ఫ్ అన్నాడు, స్కార్ఫ్
స్టఫ్ ఇది స్టఫ్ మీకోసం పెట్టినా అని
స్టఫ్ కాదు ఇంకోటి. ఇప్పుడు వేనానా ఇంగ్లీష్ లో మాట్లాడతాడు, మాట్లాడనా?
స్కార్ఫ్ అన్నాడు, స్కార్ఫ్.
స్టఫ్ అమ్మా,
ఇప్పుడే స్టఫ్ అన్నీ అన్నాడు.
స్టఫ్ అది.
ఇంకా
నేను అందరి కోసమా అన్నా స్టఫ్.
ఏంది అది? సో క్లారిఫై
కాలీఫ్లవర్ కాలీఫ్లవర్
అయిపోయింది, అన్ని ఒక్కొక్కసారి అట్టనే వస్తాయి అందరికి.
కాలీఫ్లవర్ పకోడీ అన్నమాట.
అది వచ్చింది
సో మనం స్పెషల్ చేపించినాం దీనికి.
అన్న
దీనికి మనకి తినే పద్ధతి కూడా ఉంటుంది అనమాట.
ఎట్లా అన్న
సో మనం ఫస్ట్ అయితే పకోడీ తీసుకోవాలా.
ఈడు పక్కడు ఈడు తీసుకున్నాను
సో చూడండి, పకోడీ తిన్నా చూసిన తర్వాత మనం పకోడీ ఫుల్ అయిపోతుంది.
తీసుకున్నాను. ఓకే
ఫస్ట్ చల్ల చేసుకోవాలా. చల్ల చేసుకున్న తర్వాత ఇట్లా తెరవాలా.
ఎట్లా
ఎందుకంటే ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఏది ఉన్నా, ఏ వెజిటేబుల్ ఉన్నా ఏమున్నా అన్న కడగాల. ఒక నాలుగైదు సార్లు కడిగి అది చేసి అన్న పురుగులు వస్తున్నాయన్న,
కడిగినామన్నా, కడిగి వేస్తాం మేము.
కడిగినా మేము.
పాములు కాటేస్తున్నాయి అంటున్నా, ఏమన్నా తినాలన్నా భయం అవుతుంది.
ఉప్పు పసుపు వేసి కడగాలి, కొద్దిసేపు ఉంచాలి కూరగాయలు.
ఉప్పు.
ఉప్పు, గడ్డలుప్పు, పసుపు.
సో గాయ్స్ చూడు రీ, మన మేనే హోటల్ మేనేజ్మెంట్ లో మన చెప్పండి అన్న ఏమేం
హోటల్ మేనేజర్ కాదు, హోటల్ మేనేజ్మెంట్ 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 మన
మేనేజర్ కాదన్నా, మేనేజ్మెంట్ అన్న. సో
మేనేజ్మెంట్
మన హోటల్ మేనేజ్మెంట్.
ఓ అయ్యో అయ్యో ఫ్లవర్ వచ్చేసింది.
ఏది
సో దీన్ని సక్సెస్ పకోడీ అంటారు అనమాట.
సక్సెస్ అయింది కాబట్టి
ఇంకో మిర్చి అనమాట. ఇంకో మిర్చి నేనే వేయబోతున్నా. ఆ మిర్చి ఎట్లా వేస్తా అనేది మీ అందరికి చూపిస్తా.
అన్న ఆలుగడ్డ వేద్దాం అన్న, వంకాయ వేద్దాం అన్న.
బైగన్ మిర్చి
బైగన్ మిర్చి నువ్వు తిను, నేను తినా.
మంచిగా ఉంటుంది అన్న.
బైగాన్ తింటారన్నా అన్న, బైగాన్ మిర్చి తిన్నారా?
సో గైస్ మీకు మీ అందరు షాక్ అయ్యి. సో మనం చేసేది ఇప్పుడు దాకా ఆనియన్ మిర్చి అనమాట.
ఆనియన్
సో మనం ఆనియన్ ఇట్లా కట్ చేసుకోవాలా, మిర్చి ఇట్లా తెరవాలన్నమాట. సో తెరిచిన తర్వాత ఇది ఉందా ఇట్లా ఫిట్ చేయాలా.
ఓకే ఫిడా
ఓ అన్నా అన్నా నమ్మలేకపోతున్నాడు అన్నా.
ఫిట్ చేసి స్క్రూ ఫిట్ చేసి స్క్రూ
నట్టు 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 పెట్టానా ఒకటి?
ఎక్కడ దాకా వస్తే అక్కడ దాకా వేసుకోవాలా.
ఒక నట్టు పెట్టి స్క్రూ పెట్టు,
ఇది ఆనియన్ మిల్తే తీసేయాలా, మనం పక్కకి వేసేయాలా. వేసేసిన తర్వాత పెడతా మిర్చి ఇట్లా బంద్ చేయాలా.
ఇట్లా పెట్టు ఇట్లా పెట్టు ఇట్లా పెట్టు,
బంద్ చేస్తే ఏంటంటే మనకు కొంచెం దీంట్లో గ్యాప్ వస్తుంది అనమాట. గ్యాప్ వస్తే దీంట్లో ఏంటంటే పిండి అనేది చేస్తే నువ్వు చేయి, లేకపోతే నేను చేస్తాను.
పిండి పోతుంది. ఓకే అన్న, ఓకే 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 అన్న.
మాస్టర్కి అవన్నీ చెప్పొద్దు. సో ఇక్కడ రండి, ఇక్కడ రండి.
కలుపు మొత్తం అన్న, నువ్వు చేయగలుగుతాను ప్లీజ్ అన్న.
కడుక్కున్నాను నీళ్ళక. ఇగో సో గాయస్ చూడు రే, ఇట్లా తిప్పాలా.
మొత్తం దీంట్లోంచి ఏదైతే గ్యాప్ ఉంది ఆ గ్యాప్ నుంచి వెళ్ళిపోతుంది అనమాట. సో తిప్పిన తర్వాత ఆనియన్ పడిపోయింది ఏం దీంట్లో. సో ఇట్లా చేసిన తర్వాత మనం డైరెక్ట్ తీసుకొని దీంట్లో ఆనియన్ మిర్చి అనమాట. సో ఇది యాక్చువల్లీ మనం ఉగాండాలా ఆడ ఈడ చేస్తారనమాట. సో అదే బేసిక్ వాళ్ళు మనం చూసి నేర్చుకొని పోయిరు
ఉగండానా అగండానా
ఏదైనా.
అగండనా
అన్నా
So three two one wow అని అలా వేసినాం.
సరే అన్న మంట పెట్టలే
ఓకే సరే.
మంట పెట్టలే అంట, మంట
అన్న కింద.
మంట మంట
పెట్టండి, మంట పెట్టండి, మంట పెట్టండి, మంట పెట్టండి.
Lighter lighter
so ఇట్లా మన మన పేరు ఖరాబ్ చేయడానికి చాలా మంది వస్తారు, మనం జాగ్రత్త ఉండాలన్నమాట.
కాదు, టేస్ట్ మనం టెస్ట్ చేసినాం, వాళ్ళు చెప్తారో చెప్పారా అని చెప్పేసి మనం చూసినాం అప్పుడే.
దా దా పెట్టు పెట్టు.
ఇంకో ఓపెన్
మనం ఎంకల్కి వెళ్ళి ఈ సైడ్ నుంచి వాస్తు బాగుంటది, నువ్వు అటు పో అటు పో.
ఓకే అన్న.
సో ఆయిల్ అయితే ఫస్ట్ వేడి కావాలరా. ఓకే అన్న అంటే అరే నువ్వు నా శిష్యుడు అయినప్పుడు ఇది పట్టుకోవాలా కదరా, నేనే పట్టుకోవాలా, నేనే వేయాలంటే ఏడికెళ్ళైతే.
కాదన్న, ఆ పని షేడు ఉంది ఇది. అన్న వస్తున్నా అన్న, అది అంట పెడుతున్నా అన్న. ఓకే వేయండి వేయండి.
సో ఇది మనం ఆఫ్ బాయిల్ ఎట్లా అంటారో ఆఫ్ మిర్చి అనమాట. దీంట్లో మనం ఆనియన్ కూడా వేసినాం. కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి, డౌట్ వస్తున్నాయా?
చప్పట్లు కొట్టండి.
ఇప్పుడు ఇది ఆనియన్ మిర్చా మిర్చా?
కట్మిర్చి
ఆఫ్ మిర్ ఆఫ్ మిర్చి, ఆనియన్ మిర్చి, ఫుల్ మిర్చి, కట్
కట్ మిర్చి కట్ మిర్చి
చెన చెనపిండి మిర్చి
మిర్చి. సో వేడిగా అయిందా?
అయింది.
చేయబెట్టు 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 చేయబెట్టు.
చేపెడతా అన్నావు కదా అన్న, చేపెడతా అన్నావు
త్రీ టూ వన్ వావ్ అనాలా, క్లాప్ హ్యాండ్స్ ఉండాలి.
కదా. సరే సరే.
ఓకే.
అన్న ఉల్లిగడ్డ బయటికి వచ్చేసింది అది.
ఉల్లిగడ్డ మనం వేసిన ఉల్లిగడ్డ బయటికి రాదు.
బా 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 బా
ఉల్లిగడ్డ వీలైతే ఇంకో ఉల్లిగడ్డ వస్తుందేమో కానీ అది మాత్రం ఉల్లిగడ్డ బయటికి రాదు.
ఇది కొంచెం పైగా ఇట్లా పోయి
అబ్బా బా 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 సూపర్ సూపర్ సూపర్.
పైకి ఇంకోటి ఉంటుంది దాన్ని. సో ఈ ఉల్లిగడ్డకి మనం నిమ్మకాయ ఉల్లిగడ్డ కూడా, సారీ
నిమ్మకాయ పెట్టు
ఉల్లిగడ్డ వా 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 సూపర్ సూపర్ సూపర్.
నిమ్మకాయ మిర్చి కూడా వేయగలుగుతాం మనం.
ఇదే కంట్రీలో
అని ఇదే ఇది
ఏది ఏది ఇదా? ఇది కంట్రీ వచ్చేసి మనకి ఫిలిప్పీన్స్.
అబ్బా బా సూపర్.
సో ఏదో
ఫిలిప్పీన్స్
ఫిలిప్పీన్స్ పక్కన ఫిలిప్పీన్స్ అని ఒకటి
వెరీ గుడ్.
సో ఇది ఇది వచ్చేసి మనకి lemen తో పాటు మిర్చి అన్నమాట.
నువ్వేనా పిఎం దానికి? నిమ్మకాయ
సో ఆనియన్,
అబ్బా బా సూపర్ సూపర్.
అన్న అది మారిపోతుంది మారిపోతుంది.
అది మాడదు.
అయ్యో
మనం ఉల్లిగడ్డ వేసాం.
సో ఇగో రైట్, దా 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 జల్దీ రా.
ఓకే,
అన్న దాన్ని మంచిగా వండబెట్టాను.
ఇంకా ఇంకా వండబెట్టి మొత్తం రోగోటు
పీచు గుంజురి
సో గాయ్స్ చూడు రే, క్లాప్ క్లాప్ హ్యాండ్స్.
ఉల్లిగడ్డ బయటకు వచ్చిందన్న.
ఉల్లిగడ్డ అన్ని వస్తాయి అట్లనే. సో మనం ఇది అయిపోయినా
అబ్బా నల్లగా
ఇంకా
కాలే కాలే.
అయిందన్న.
నేను ముందే చెప్పినా నేను ఆఫ్ మిర్చి అని కూడా.
ఓకే అయిపోయింది.
అంటే అబ్బాయిలు
అది తీసుకో.
నైస్.
ఆహా
ప్రాంక్ ప్రాంక్ అన్న.
జోక్ జోక్ సో మీరు నేను నిజంగా అంటున్నా, ఇది చూసిరా చూసిరా అంటే మన ఐటమ్ అట్లాంటి ఉంటుంది అనమాట. సో మనం చేసిన ముట్టుకుంటే కాలిపోతారు. అది మనమే
టేస్ట్ చేద్దాం.
అసలు దీన్ని మిర్చి అంటున్నా, మిర్చి ఏడుందిరా?
చెయ్యి. అయ్యా ఇది నల్లగైపోతుంది.
Wow wow wow, clap. So lemon onion మిర్చి అన్నమాట. సో lemen ఆనియన్ మిర్చి.
ఆనియన్ ఈడుందా? ఆనియన్ మిర్చి
దీంట్లో కూడా వేసిన.
ఇగో ఆనియన్ ఇల్లు ఉంది మధ్యలో.
ఇగో ఆనియన్ చూపి, ఆనియన్ చూపి. సో గైస్ చూడండి ఆనియన్ ఎంత మంచి అదైంది.
అబ్బా అబ్బా
అన్న ఒక్క మిర్చి ఎంత రోజు ఒకసారి చెప్పు.
సో ఈచ్ మిర్చి వచ్చేసి మనకి వన్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
One ninety nine.
మళ్ళీ చూసినా, ఫస్ట్ నేను కొంటాను.
పైసలు
వేలం పాట వన్ నైన్టీ నైన్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో వేలం పాటు వన్ నైన్టీ నైన్ ఒకటోసారి.
వాలం వేలం పాట.
వేలం పాట ఒకటోసారి వన్ నైన్టీ నైన్.
యాభై ఒకటి.
మూడు వందల యాభై ఒకటి.
నాలుగు వందలు, ఆరు వందలు,
ఐదు వందలు,
ఆరు వందలు ఒకటి, వెయ్యి రూపాయలు.
పైసలు ఇవ్వాలి.
తినమన్నా
మాకు వద్దు.
మా ఎవరైతే తిన్నారో మా షోరూమ్కి వెళ్ళిపోరు.
భయ్యా ఏక్ మినిట్. ఓకే అన్న, పార్ట్నర్షిప్ లో తీసుకుందాం. సగం సగం.
పాడు. ఎంత?
Fifteen hundred.
Fifteen hundred. Fifteen hundred.
రెండు వేలన్నా?
రెండు వేలు
రెండు వేలు అంట, రెండు వేలు అంట, రెండు వేలు.
నెక్స్ట్ వచ్చేసి ఆలుగడ్డ మిర్చి. సో మనమైతే ఆలుగడ్డ మిర్చి అయితే వేయబోతున్నాం.
ఓకే.
సో దీంట్లో వచ్చేసి మనం మిర్చి అయితే తీసుకోవాలా. మిర్చి తీసుకున్న తర్వాత ఇప్పుడు అంతకుముందు మనం డైరెక్ట్ ఉల్లిగడ్డ పెట్టినాం. ఇప్పుడు దీనికి ఉల్లిగడ్డ మనం పెట్టలేము. ఆ పిండి ఏడుందిరా?
ఏది పిండి?
పిండి పిండిరా.
ఓకే, ఇగో పిండి.
సో త్రీ స్టెప్స్ ఫాలో కావాలన్నమాట. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనం ఆలుగడ్డ తింటాం ముంచేయాలా.
ఇలా అన్ని మించుకోవాలి. నెక్స్ట్
చెప్పని
అడుగుతున్నా అన్న.
యాంకర్ యాంకర్లకు ఉండు.
అన్న ఓకే అన్న, సారీ.
సో సెకండ్ వచ్చేసి ఇంకో ఆలుగడ్డ తీసుకోవాలా.
అది కూడా ముంచాలా?
లేలే ముంచద్దు, టిప్ చేయాలా.
టిప్ అది.
సో థర్డ్ వచ్చేసి మనకి ఇంతకుముందు మనం ఇట్లాంటి స్ట్రైట్ ఉల్లిగడ్డ తీసుకున్నాం, కానీ ఈసారి అట్లా లేదు. ఎందుకంటే మనం చిన్నది తీసుకోవాలి ఈసారి. సో ఇట్లా డబ్బా షేప్లు ఉండాలా. అరే ఏమైంది, ఎందుకు నవ్వుతున్నావు?
వాళ్ళు
ఆ, ఇది అయిపోయిన తర్వాత లైట్ నిమ్మకాయ పిండాలి.
నిమ్మకాయ పిండాలి. నా నెక్స్ట్ లెవెల్
మెంటల్ ఉండు.
బా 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 బా.
అరే అదైతే నాకే కావాలా మిర్చి.
అన్న. దీనికి ఎంత దీనికి ఎంత వాడతారు?
వేలం పాటలే ఏదున్నా వేలం పాట
దీనికి ఎంత వాడతారు చెప్పరు.
అదే టేస్ట్ చూసినాక చెప్తాం.
ముందే చెప్తారా కూడా?
నాడు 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 నాడు
వేలం
ఓకే ఓకే,
జరుగు.
పాట కూడా ముందే చెప్తారా?
మంచిగా మంచిగా దగ్గర నుంచి ఏం తున్నదు.
Thank you thank you thank you.
Super super అన్న, super.
Super nice.
Nice nice meet you.
Wow.
ఇంకా ఇంకే మళ్ళీ కాంపిటీషన్ రాగలరు.
So guys, అన్న ఈ ఎంత నుంచి స్టార్ట్ అన్న ఈ మిర్చి?
ఈ మిర్చి నేను అమ్మాయి స్పెషల్లీ మన ఫ్యామిలీ గురించి చేస్తామన్నా, మ్యూజియం కాదు ఫ్యామిలీ గురించి అన్న.
మ్యూజియంలో పెడదామా అనేది ఫ్యామిలీ గురించి. ఓకే అన్న,
జిగురు మిర్చి అంటే ఇష్టం అందుకని చేసిన.
ఇట్రా మిర్చి, ఇట్రా
ఇంకా మిర్చి అంట.
నేను ఎంత మిర్చిలా ఉంటే మిర్చి అని పిలుస్తావరా?
ఇట్రా ఇట్రా తినిపిస్తా నీకు ఇదే.
ఏ వద్దు, నేను తినను.
సో గైస్ మనం ఆలుగడ్డ, మిర్చి, lemen, ఆనియన్ ఆనియన్ చిన్న డబ్బా డబ్బా ఆనియన్ అనమాట.
ఆనియన్
సో మనం పెట్టింది. సో దీంట్లో మనకి స్పెషల్లీ మనం ఈయనకి హజార్ రూపాయలు ఇచ్చి పిలిపించినాం నూనె కొంచెం తిప్పనీకే.
మరి కటింగ్
ఆలుగడ్డ లోపల ఉంది మరగాల అన్న,
మరగాల కదరా, ఉడకాల.
మరగాల అది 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 టెక్ ఉట్టి మా వాళ్ళకే తెలుస్తుంది ఇది టెక్నిక్,
మా వాళ్ళకి తెలుస్తుంది అంతే, ఎవరికి తెలియదు. సాధారణంగా ఇంట్లో ఇంట్లో వండుకోవడం చూడు వాళ్ళకి తెలియదు, అప్పుడప్పుడు వండేటోళ్ళకి తెలుస్తుంది.
తెలియదు. ఈ బేసిక్ ఫార్ములా అనేది ఎవరు చెప్పారు అనమాట. బయట బయట కంపెనీలు వాళ్ళు వీళ్ళు మన దగ్గరకు వచ్చేసి మన ప్రోడక్ట్ sound చూసిరా, అద్భుతం, ఇది అద్భుతం.
సౌండ్ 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 సౌండ్
చూడు చూడొచ్చు.
ఇక రాదు సౌండ్ ఇది.
మసులుతున్న నూనెలో మలమల్లాడుతున్న బజ్జీ.
మళ్ళొకసారి మళ్ళొకసారి
మళ్ళా మళ్ళా
అదే మసులుతున్న నూనెలో మలమల్లాడుతున్న బజ్జీ.
సో అప్పుడప్పుడు మనకి ఇట్లా అనిపించినప్పుడు ఇంకా స్పెషల్ టేస్ట్ గురించి మనం
మాస్టర్ కు మస్తు వచ్చు.
ఇట్లా అంటే ఇట్లా జోక్ కాదరా, ఇట్లా బాయిల్ అయినప్పుడు ఒక
జోక్ జోక్ అన్న, జోక్
అట్లా లేవాలి ఫీలింగ్ వస్తుంది.
అగ్ని పరత్వం అది అంటారుగా, అది అది
అగ్ని పర్వతం, అగ్ని పర్వతం అన్న మాడిపోతుంది.
మాడిపోతుంది. కమాన్ కమాన్ క్లాప్
వావ్
కటింగ్ కట్టు,
పిండేలేదురా, మొత్తం మిర్చి ఉంది అది.
అరే కటింగ్ కట్టు
దా ఆలు ఉంటుంది, లోపల ఉంటుంది. గాయ్స్ ఆలు చూడు, ఆడు నెక్స్ట్ లెవెల్.
ఆడా
ఏ కటింగ్ చేయండి, కటింగ్ కటింగ్.
అన్న కటింగ్ ఇప్పుడు మనం కట్ చేయాలన్నమాట ఇది.
దీంట్లో మీరు ఆలు ఆలు చూడు, ఇగో ఇగో ఆలు
ఆలు అన్నిట్లో ఆలు ఉంది.
దా జిగురు
ఆలు మనమైతే ఇక్కడ తింటున్నాం చూడండి.
అన్న టేస్ట్ అన్న. అది తిననా ఆలుగడ్డ తిన, ఆలుగడ్డ తిన.
ఆలుగడ్డ ఉందిరా బాడుకో.
కస్టమర్ మీరే తింటారా? కస్టమర్ మేము తిన్నాక కస్టమర్లకి ఇస్తాం, చెక్ చేస్తాం మేము first.
Oh wow
Wow amazing జింగ్ జింగ్.
super excellent super excellent.
ఎక్కడో తేడా కొడుతుంది సీనా.
నేను ఏడికెళ్ళి వచ్చిండు కాదు, ఈయన ఏడికెళ్ళి వచ్చిండు.
అప్పటి నుంచి లేడు. సో ఇప్పుడు మనం అన్నకి అన్న మేము కొత్తగా ఆ ఆలుగడ్డ, కొత్తగా కాదు ఎవరికి తెలియంది, ఇప్పుడు మేము చెప్పినాం అనమాట.
షామ్
ఆలుగడ్డ మిర్చి చేసినాం మనము డైరెక్ట్
అందరం తిందాం. డైరెక్ట్ నోట్లో పెట్టేసేయ్.
డైరెక్ట్ నోట్లో పెట్టు.
నోట్ల.
కాలుతుందిరా అయ్యాలి.
ఏ
ఆ ఎక్స్ప్రెషన్ చూసినాక భయం అవుతుంది.
లే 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 అన్న ఇగో ఇగో అన్న ఉంచొద్దు
ఉంచొద్దు
ఉంచొద్దురా.
ఏదో ఉంది ఈడ.
ఏం లేదు, వేడి కూడా అంతే. ఇక నమ్లు నమ్లన్నా.
నేను తినేసి చాయ్ తాగుతావు ఫాస్ట్, ఇది తినలేవా?
వేడిదా?
అట్లా ఏం లేదు, తినేస్తాం మేము.
టేస్ట్ ఎట్లా?
ఇప్పుడు చెప్పాలి ఏం వేసిండు?
ఇప్పుడు దాకా మీరు బజ్జీలా అన్ని అన్ని చూసిరు. ఇప్పుడు దాకా మీరు ఆయిల్ బజ్జీ అయితే ఇప్పుడు దాకా చూడలే అనమాట. ఆయిల్ మిర్చి, ఆయిల్ మిర్చిలో ఏముంటుంది అంటే మిర్చి కాదు, నీళ్ళు వేస్తాం.
మిర్చి
వాటర్ మిర్చి అంటారు దీన్ని.
మొత్తం పొంగుతుంది అది వేడికి.
పొంగితే ఊరేస్తారు, వాని మీద పొంగుతుంది.
అరే అన్న.
ఏం కాదు.
అన్న మిర్చిలో మిర్చి పెట్టే అన్న మస్తు ఉంటది. ఇగో మిర్చి కట్ చేసిన మిర్చిలో మిర్చి పెట్టేయి.
సో మనకి
నేను ఒక మిర్చి చేస్తా అన్న.
వద్దు, నేను నేను ఈసారి ఏం చేద్దామంటే స్పెషల్ మిర్చి చేద్దాం. ఇప్పుడు దాకా గడ్డి ఓవర్ తినరు అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ టైం మనం గడ్డి తినిపిస్తాం. కింద ఉన్న గడ్డిది మనం అది చేసి లేదురా, చిన్న కామన్ సెన్స్ ఉంది.
అన్న
మట్టి ఉంటదిరా.
తింటారా?
అన్న
అరే నువ్వు మనిషివా గాడివా? సార్ ఏం చెప్తే అది చేస్తావా?
అంటే మేము మాట వినాలి కదన్న.
అవురా, మాటినాలా.
మనిషి నమ్ముదాం అనుకున్నావా?
వీడు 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 చూడు రీ, మీరు ఈడ చూస్తే మీరు షాక్ అవుతారు. వీడు మిర్చి తినదానికి ఇగో ఆను.
ఓకే.
సో గైస్ ఇదన్నమాట. సో చెప్పు ఎట్లుంది?
ఏం కాదు, బాగుంది. వావ్
వావ్
పర్వతం అన్న. పప్పు పప్పు మిర్చి
పప్పు మిర్చి పప్పు మిర్చి
పప్పు మిర్చి పప్పు మిర్చి.
మాత్రం వేరే ఐడియాలు ఎక్కడికెళ్ళి వస్తున్నాయి?
అంతేనా మనకి తెలియదు. సో guys, మనము ఆ, అన్న ఇట్రా.
తీసుకో, పప్పు ఫస్ట్ ఫస్ట్ తీసుకోవాలి. ఏ పిండేది పిండేది.
పిండి
సో గైస్ మనమైతే ఫస్ట్
పప్పులోనే మిర్చి కావాలా?
పప్పు మిర్చి అన్నమాట. పప్పు మిర్చి, ఆ, దీని మీద పప్పు, ఆ, పప్పు మిర్చి మీరు చూడొచ్చు కదా. Right, ready.
తినేదా సైడ్.
అన్న దీనికైతే నేషనల్ అవార్డు వస్తుంది అన్న పక్కా.
సో ఇట్లా మీకు ఇట్లా కావాలంటే మీ ఫంక్షన్ లా మీ
రెసిపీలు చూసినా కానీ పప్పు రెసిపీ, పప్పు బజ్జి అనేది
రేయ్, రేయ్, మీద పడు.
పప్పు బజ్జి కాదన్న, మిర్చి.
ఆ, చూడు చూడు, కేపీ అన్న ఒక కుక్ చేసే పెద్ద మాస్టర్ అన్నమాట.
పప్పు మిర్చి
అట్లాంటి మాస్టర్ కూడా పప్పు మిర్చి నా జీవితంలో చూడలే అంటుండు. అంటే మనం చేసే ఎక్స్పెరిమెంట్ అట్లా ఉంటది అనమాట.
అన్న నేనే కాదు, దునియాలో ఎవరు చూడలేదు.
ఏ ఏ కంట్రీలో లేదన్న ఇది.
మసాలా మసాలా కొంచెమే.
Wow wow, clap.
ఇప్పుడు
Clap it, clap it.
ఎవరు తింటారు?
ఎవరు తింటారు అది?
ఎవరు తింటారు? తినేటోళ్ళ క్యాష్ ప్రైజ్ అన్నమాట, లేకపోతే తినరు ఎవరు.
మధ్యలో కాదు,
నేను చెప్పాలా?
తింటాను రా
నుంచి
వేనానా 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 వేనానా.
ఛాలెంజ్.
తినాలి.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
సబ్స్క్రైబర్స్ గురించి నువ్వు తింటావా తినవా?
సబ్స్క్రైబర్స్ ఫర్ సబ్స్క్రైబర్స్.
తిని అన్న
వేడి ఉంది, వేడి ఉంది.
నోట్లో పెడతాడు.
అన్నను పడేస్తావు.
మంచిగా ఉందా? తిను.
మంచిగా
నమ్ము మొత్తం నమ్లు నమ్లు. ఆ, ఆ, నమ్లు.
సబ్స్క్రైబర్ చూస్తున్నారు కదా, ఉంచేస్తుండు.
ఆ, ఆ, ఇంట్లో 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 కనిపించలే ఇంట్లో. ఆ, తీయకన్నా, తీయకన్నా.
ఏనన్నా తింటాడు.
Lemen lemen lemen.
ఇలా, అన్న ఎట్లనే
ఎందుకు తీస్తున్నావునా? కాలుతుందన్నా, తినకపోతే అడగండి మీరు.
అట్లా ఎవరైనా తింటారు.
ఒకటేసారి నవలేయాలన్నా.
మజాక్ కాదు, సీరియస్ అంటున్నా, బాగుంది అది.
బాగుంది.
ఆ? నిజంగా బాగుంది.
ఎట్లుంటా?
అన్నా, నిజంగా బాగుంది.
కారం పొడి కలిపిన.
పప్పు టేస్ట్ వస్తుంది అన్న.
అన్న కారం పొడి కలిపినా కదా అందుకు.
బజ్జీలు చేసి పప్పు
ఏ ఇవన్నీ కాదు, పిండి ఎట్లా కలిపినా ఇప్పుడు?